ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మన ప్రొద్దుటూరులోని ఈ కేఫ్ లో buy one get one pizza offer అయితే ఇస్తున్నారు. పిజ్జా ఆఫర్ తో పాటు buy one get one chicken popcorn, buy one get one paneer popcorn అయితే ఇస్తున్నారు. అడ్రస్ ఎక్కడో చెప్తాను. ముందుగా ఏ ఫ్రెండ్ తో వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యారో ఆ ఫ్రెండ్ కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ప్రొద్దుటూరులోని T B road Swaroop eye hospital కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లో ఈ కేఫ్ twenty six street food అనే ఈ కేఫ్ అయితే స్టార్ట్ అయింది. ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఇక్కడ పిజ్జా ఆఫరే కాకుండా త్రీ హండ్రెడ్ అబౌవ్ బిల్ చేసిన వారికి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే జస్ట్ ట్వంటీ సిక్స్ రూపీస్ కే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ముఖ్యంగా లోపల అంబియన్స్ అయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో వచ్చి కూర్చొని తినడానికి ఏసీ అంబియన్స్ అయితే పీస్ఫుల్ గా ఉంటుంది. వీళ్ళ మెన్యూ ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీ అనేది నేను చెప్పడం కంటే మీరే ఒకసారి లుక్ చేసుకోండి. ఇంకా విషయానికి వస్తే వీళ్ళ దగ్గర దొరికే ఐటమ్స్ అయితే చాలా అథెంటిక్ గా, చాలా నీట్నెస్, హైజీనిటీ మెయింటైన్ చేసి వీళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. నేనైతే ఒక chicken pizza, paneer popcorn, chicken popcorn, white sauce pasta, French fries, cheese garlic bread, veggies కి ఎంతో ఇష్టమయ్యే ఈ పనీర్ వెజ్ సలాడ్ అయితే ట్రై చేశాను. పిజ్జాలో అయితే ఫుల్ గా చీజ్ వేసి, చికెన్ అయితే ఫుల్ గా వేసి లోడ్ చేసి ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంది. ఇంకా white sauce pasta, cheese garlic bread, paneer popcorn, mushroom popcorn అయితే ట్రై చేశాను. పనీర్ పాప్కార్న్, చికెన్ పాప్కార్న్ అయితే చాలా ఫ్రెష్ గా, క్రంచీగా ఉన్నాయి. ఇంకా బర్గర్, వెజ్ సలాడ్ అయితే ఫ్రెష్ గా, టేస్టీగా ఉంది. ఐటమ్స్ అయితే ఎక్కడ తగ్గకుండా హైజీనిటీగా, టేస్టీగా, బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉన్నాయి. ఈ రోజు కేఫ్ ట్వంటీ సిక్స్ విజిట్ చేసి buy one get one pizza, buy one get one chicken popcorn, buy one get one paneer popcorn offer ని గ్రాబ్ చేసుకోండి.